హలో వ్యూవర్స్, ఈరోజు మనం అన్నంలోకైనా ఇడ్లీలోకైనా అద్దిరిపోయే sambar అయితే చేసుకుందాం. సాంబార్లో కావాల్సిన వెజిటేబుల్స్: చిలకడదుంప, క్యారెట్, ములక్కాయ, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక సొరకాయ ముక్క తీసుకున్నాను. మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ముప్పై గ్రాముల చింతపండులో నీళ్లు పోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు కందిపప్పులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడిగి అందులో కొద్దిగా ఆయిల్, పసుపు వేసి పొయ్యిపై పెట్టుకొని పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అందులో రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ, రెండు కరివేపాకు రెబ్బలు, కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఇంగువ వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా కలిపి ఒక పది నిమిషాలు ముక్కల్ని బాగా ఉడకనివ్వాలి. ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఎంటీఆర్ sambar పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను sambar పౌడర్లో కారం ఉంటుంది కాబట్టి కారం యాడ్ చేసుకోవట్లేదు. మీరు కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. ముక్కల్లో నానబెట్టుకున్న చింతపండు పులుసును పోసుకొని మీరు ఏ క్వాంటిటీలో అయితే sambar కావాలనుకుంటున్నారో ఆ క్వాంటిటీకి సరిపడా వాటర్ పోసుకొని ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా అందులో వేసుకొని సాంబార్ని బాగా కలిపి ఒక పది నిమిషాలు పొయ్యిపై మరిగించుకుని దించేసుకోవడమే. మన sambar అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. Bye bye.